Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 8 తర్వాత మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ డిసెంబర్ నెలాఖరు వరకు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో మరింత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని, వచ్చే 3 రోజులు కూడా అటు రైతులు, ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ జనవరి నెలలో తెలుగు రాష్ట్రాలకి మరొకసారి వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ జనవరి నెలలో ఇటు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది జనవరి 8 తర్వాత ఇటు తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో జనవరి 8 తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 10 రోజులు సమయం ఉంది కనుక అల్పపీడన ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎంత ప్రభావం చూపేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో జనవరి 8 తర్వాత మాత్రం తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, వచ్చే 3 రోజులు మాత్రం కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చలిగాలులు వీచే అవకాశం ఉందని, చలి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో వచ్చే 3 రోజులు విపరీతమైన చలి ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత రాయలసీమ జిల్లాలో నమోదవుతుందని, రాయలసీమ ప్రజలు కూడా చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా చలి ప్రభావం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల 3 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
వచ్చే 3 రోజులు ఈ చలి ప్రభావం మరింత ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని, చాలా చోట్ల చలిగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా వచ్చే 3 రోజులు చలిగాలులు విపరీతంగా వీచే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, జగిత్యాల, జనగాం, ఆసిఫాబాద్, నిర్మల్, ములుగు, మంచిర్యాల, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల 6 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత తెలంగాణలో నమోదవుతుందని, వచ్చే 3 రోజులు కూడా తెలంగాణలో చలిగాలులు ఉండే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి నెలలో ఇటు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని, ఆ అల్పపీడనం ఇటు తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడన ప్రభావంతో జనవరి 8 తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తా నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు జనవరి 8 తర్వాత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడనం ఎక్కడ తీరం దాటే ప్లేస్ని బట్టి ఈ వర్షాల తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చలిగాలులు వీచే అవకాశం ఉందని, చాలా చోట్ల అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు వచ్చే 3 రోజులు చలి పట్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జనవరి నెలలో తెలుగు రాష్ట్రాలకి మరొకసారి వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు జనవరి నెలలో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడన ప్రభావంతో జనవరి 8 తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.